హలో అండి, welcome to Lightsonfood. నేను మీ హరిత. ఈరోజు మన వీడియోలో నన్నైతే చాలామంది కామెంట్స్లో అడిగారండి గుత్తి వంకాయ చేయమని చెప్పి. చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, బట్ మా ఇంట్లో గుత్తి వంకాయ ఎలా చేస్తారు అనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చూడ్డానికి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉండొచ్చు, కానీ ప్రాసెస్ చాలా Simple అనమాట. గుత్తి వంకాయ అంటేనే వెజ్ కర్రీస్లో చాలా స్పెషల్ కదా, ఎక్కువ ఫంక్షన్స్లో కూడా పెడుతూ ఉంటాము. అండ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గుత్తి వంకాయ అనేది చాలా స్పెషల్ కర్రీ అండి, చాలా ఫేమస్ కర్రీ అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ గుత్తి వంకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసి చాలా సింపుల్గా అయితే కూర చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీ చూసి మీరు ఇట్లే చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ అయితే మనకు కావాల్సింది లేత వంకాయలండి. ఫ్రెష్గా ఉన్నవైతే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఈ కాడలు చూసారా, ఇవి లేతగా కనిపించాలి. కొన్ని వాడిపోయి సన్నగా ఉంటాయి కదా, అండ్ ముదురుకాయలు కూడా ఈ కూరకు బాగోవు. లేతగా ఉన్నవి ఫ్రెష్గా ఉన్న వంకాయలు బాగుంటాయి. గుత్తి వంకాయలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. నేను ఇక్కడ 2 పెద్ద సైజ్ ఆనియన్స్, కొత్తిమీర తీసుకున్నాను. అలాగే వేయించిన వేరుశనగ పప్పు పొట్టు తీసేసామన్నమాట. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండు కొబ్బరి, తెల్ల నువ్వులు, ఎండుమిరపకాయలు, ఇక్కడ ఎక్కువగా ధనియాలు, కొంచెం జీలకర్ర, చెక్క మొగ్గ. ఇది చింతపండు నుంచి తీసిన రసం. వీటితో పాటు మనకు కావాల్సినవి కొంచెం ఉప్పు, పసుపు, నూనె, ఇవేనండి. చాలా సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టఫింగ్ కావాల్సినవన్నీ ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై చేసుకొని స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ అయితే హీట్ అయిందండి. ఇంకా వరుసగా అన్నీ వేయించేసుకుందాము. లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. నేను ఇక్కడ 2 రకాలు తీసుకున్నాను. 2 రకాల ఎండుమిరపకాయల్ని వేయించేసుకుందాం. బ్లాక్గా టర్న్ అవ్వకుండా సిమ్లోనే పెట్టి బాగా వేయించుకుందాము. పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు రెండు ఫ్రై చేసేసుకుందాము. రెండు ఈక్వల్ పోర్షన్స్లో తీసుకున్నాము. ఇవి కూడా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు అయితే వేగాయండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి చూసారా. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, చెక్క ముగ్గ ఇవన్నీ ఫ్రై చేసేసుకుందామండి. ఇవి కూడా మంచి అరోమా వస్తుంది, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాం.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఎండు కొబ్బరి, నువ్వులు, ఈ రెండు లైట్ హీట్ అయితే చాలండి. అలాగే కొంచెం నువ్వులు లైట్గా ఫ్రై అయితే చాలండి, మళ్ళీ మాడిపోతాయి. హీట్ ఎక్కేసింది కదా, ఈ కొబ్బరి నువ్వులు కూడా వీటిల్లో వేసేసుకుందాం. అన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న వేరుశెనగ పప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా చల్లారబెట్టేసుకొని మిక్సీలో పౌడర్ చేసేసుకుందామండి. చేసుకునేటప్పుడు కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి చల్లారనిద్దాం. బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి పట్టేసుకుందాం. మెత్తగా పౌడర్ అవ్వాలండి. మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి. ఎర్రగడ్డలు కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని ఈ పొడిలో మిక్స్ చేసుకొని ఆ తర్వాత దాన్ని వంకాయలో స్టఫ్ చేసుకుంటాము. ఈ ఎర్రగడ్డ కొత్తిమీరని సన్నగా తరిగేసుకుందాం. ఎర్రగడ్డని మనం సన్నగా తరుక్కోవడం కన్నా ఆనియన్ చాపర్ లాంటి దాంట్లో వేసామనుకోండి మరీ సన్నగా వస్తుంది. ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా ఆనియన్ చాపర్లోనే వేస్తాము. కొన్ని ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, ఎర్రగడ్డతో పాటు కొత్తిమీర కూడా చాప్ చేసామనుకోండి అది కూడా సన్నగా అయిపోతుంది. అన్ని ఎర్రగడ్డలు కొత్తిమీర ఇలానే తరుక్కోవాలండి. తరిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో నేనైతే ఎండుమిరపకాయలు వేసాను కదా, ఎటువంటి కారం అయితే యాడ్ చేయట్లేదండి. ఒకవేళ స్పైస్ తగ్గింది అనుకుంటే మనం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా కలుపుకున్న తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటోస్ ఇవన్నీ ఏం వాడట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో ఇవి వేస్ట్ చేసేది నూనె వంకాయ అంటామండి దాన్ని. అది ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ స్టఫింగ్ అయితే బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వంకాయలను కట్ చేసుకొని ఇదైతే మంచిగా కూర్చేసుకుందాము. వంకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, లేదంటే రంగు మారుతాయి. సో కల్లుప్పు నీళ్ళల్లో వేసుకొని వంకాయలు కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకుందాం. పుచ్చులు ఉంటాయేమో చూసుకోవాలి. ఇలా 4 పార్ట్స్గా చేసుకుంటే కూర్చుకోవడానికి బాగుంటుంది వంకాయ. అండ్ కాడ కూడా ఉంచుకుంటేనే గుత్తి వంకాయకి బాగుంటుంది. వంకాయల్లో అయితే మసాలా అంతా కూర్చుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఇలా రెండు వైపులా పెట్టుకోవాలి, ఫుల్గా పెట్టుకోవాలండి.
ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఎక్స్ట్రా మసాలా బయటకు వచ్చి వంకాయ అనేది స్టిక్ అయిపోతుంది. సో వంకాయలో మసాలా ఇలా కూర్చుకోవాలి. ఇలా వంకాయలు అన్నిట్లోకి మసాలా బాగా కూర్చేసుకోవాలండి. వంకాయలు అయితే స్టఫ్ చేసేసుకున్నామండి. ఇంక కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ప్యాన్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. గుత్తొంకాయకి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. వంకాయలు బాగా మగ్గాలి కదా, లేకపోతే టేస్ట్ బాగోదు. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు వంకాయలన్నీ నూనెలో పరుచుకున్నట్టు పెట్టుకుందాము. ఒకటే దగ్గర వేయకుండా పరుచుకున్నట్టు పెట్టుకుంటే వంకాయ అనేది బాగా మగ్గుతుంది. వంకాయలన్నీ బాగా పరిచేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక సైడ్ అంతా బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పి ఆ సైడ్ కూడా మగ్గిన తర్వాత మిగిలిన మసాలా, కొంచెం చింతపండు, నీళ్ళు అన్నీ వేసి మంచిగా ఉడికిచ్చేసుకోవడమే. వంకాయలు అయితే ఒక సైడ్ అంతా మగ్గిపోయాయండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టే మగ్గించాను. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లోపల వరకు ఉడకదనమాట. ఒక్కొక్కటిగా రివర్స్ తిప్పుకోవాలి. చూసారా, ఒక సైడ్ కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇంకో వైపు కూడా అలాగే మగ్గిచ్చేసుకోవాలి. రెండో వైపు కూడా తిప్పేసుకున్నాం. ఇప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని మూత పెట్టి రెండో వైపు కూడా బాగా మగ్గేంత వరకు ఉంచుకున్నాము. వంకాయల్ని కదుపుకోకుండా రెండు వైపులా మంచిగా మగ్గిచ్చేసుకున్నామండి. ఒక 50% అయితే బాగా ఉడికిపోయాయి వంకాయలు. ఇప్పుడు ఇందాక కొంచెం మసాలా అయితే ఉండిపోయింది కదా, ఇప్పుడు ఈ మసాలాని మగ్గిపోయిన వంకాయల పైన అయితే వేసేసుకుందామండి. చింతపండు రసం అయితే వేసుకోవాలండి. నేను కొంచెం పలచగా తీసుకొని ఒక కప్పుడైతే వేసుకుంటున్నాను. చింతపండు రసంతో పాటు కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలండి. లైట్గా వంకాయలు మునిగేటట్టు నీళ్ళు వేసుకోవాలి. ఇలా ఇలా అనుకున్నాం అనుకోండి, మసాలా, చింతపండు రసం, నీళ్ళు అన్నీ బాగా స్ప్రెడ్ అవుతాయి. చూడండి, బాగా కలిసింది కదా. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే వంకాయ అంతా పూర్తిగా ఉడికేంత వరకు ఉంచేసేయాలి. ఉప్పు అయితే చెక్ చేసుకోండి, తగ్గితే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. వంకాయలు అయితే పూర్తిగా ఉడికేంత వరకు సేమ్ అలానే ఉంచేయకుండా మధ్యలో ఒక్కసారి అన్నీ మళ్ళీ రివర్స్ తిప్పుకున్నాం అనుకోండి, ఈక్వల్గా ఉడుకుతాయి. ఇప్పుడు ప్రతి ఒక్క వంకాయని రివర్స్ తిప్పుకుందాం, లేకపోతే ఒకవైపే ఉడికి అడుగంటేస్తూ ఉంటుంది. మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే వంకాయ అయితే పూర్తిగా ఉడికిపోతుందండి. కూర అయితే రెడీ అయిపోతుంది.
చూసారా, ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంది, మంచి కలర్ ఉంది అండ్ టెక్స్చర్ కూడా మనకి థిక్గా వచ్చింది కదా. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Guttivankayakura అయితే రెడీ అయిపోయిందండి. చేసిన వెంటనే కాకుండా ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, ఆ వంకాయలకి మసాలాకి మంచిగా పడుతుందన్నమాట. సో ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత అన్నంలో వేసుకొని తిని చెప్తాను ఎలా ఉందో. ఈ కూర అన్నంకే కాదండి, బగారా రైస్ కానివ్వండి, చపాతీ వీటికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు అన్నంలో తింటున్నాను. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాం కదా, ఎలా ఫామ్ అయిందో చూసారా, ఆయిల్ అంతా ఎంత బాగా పైకి వచ్చేసిందో, కూర అంతా మంచిగా సెట్ అయిపోయింది. ఈ కర్రీ ఉడుకుతుంటేనే ఇల్లంతా మంచి వాసన వస్తుందండి, అంత బాగుంటుంది కర్రీ కూడా. వంకాయ కానీ గ్రేవీ కానీ ఎంత బాగా వచ్చిందో చూసారా. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. వంకాయ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, లోపల మసాలా కూడా అలానే ఉంది మనం పెట్టింది. గ్రేవీతో పాటు వంకాయ ముక్కను కూడా అన్నంలో అలా పెట్టుకొని తింటే అప్పుడు చాలా బాగుంటుంది. చాలా బాగుందండి, మంచి ఘాటుగా, వంకాయ చాలా సాఫ్ట్గా, ఎక్కువ మసాలాస్ ఏం లేకుండా చాలా చాలా బాగుంది కర్రీ అయితే. వంకాయ అయితే చాలా బాగా ఉడికిందండి, చూసారా ఎంత మెత్తగా ఉందో. తప్పకుండా అందరికీ నచ్చుతుంది, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అండి. ఎక్కువగా ఎప్పుడైనా అందరం ఫ్యామిలీ అంతా గ్యాదర్ అవుతాం కదా, అలాంటప్పుడు గుత్తి వంకాయ చేసుకుంటూ ఉంటాం, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా సేమ్ ఇదే రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చెప్పేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Lightsonfoodని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.